క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి నెహెమ్యా గ్రంథం సంపూర్తి చేయబడింది. ఈ దినాన ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరములు. హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అహష్వేరోషు ఏలెను. షూషను కోటను కేంద్రంగా చేసుకుని నూట ఇరవై ఏడు సంస్థానాలను, అంటే మన భాషలో రాష్ట్రాలను పరిపాలన చేస్తున్నాడు ఈ రాజు. దానియేలు గ్రంథంలో కూడా మనకి మాటలు కనపడతాయి. దర్యావేషు కాలంలో ఈ సంస్థానాలన్నిటికీ అధికారులను నియమించి ఆ అధికారులపైన ముగ్గురు ప్రధానులను రాజు నియమిస్తున్నాడు. వారిలో దానియేలు ఒకడని మనం ఎరిగి ఉన్నాం. ఇక ఈ షూషను కోట అని మనకు వినపడగానే మొదటిగా మనకు ఆ గుర్తొచ్చేటువంటి వ్యక్తి నెహెమ్యా, ఆ తర్వాత రాణి అయినటువంటి ఎస్తేరు. మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. ప్రవక్త అయినటువంటి దానియేలు అంటాడు, నాకు కలిగినటువంటి మొదటి దర్శనం నేను షూషను కోటలో ఉండగా అంటాడు. ఇది దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఏదేమైనా ఈ గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నటువంటి రాజైన అహష్వేరోషు నూట ఎనభై దినములు తన మహిమ కలిగినటువంటి రాజ్యము యొక్క ఐశ్వర్య ప్రభావములను, తన మహాత్య అతిశయ ఘనతలను ప్రజలందరికీ తెలుపునట్లుగా అధిపతులకు సేవకులకు విందు చేయిస్తున్నాడు. ఇక ఆ నూట ఎనభై దినములు గడిచిన తర్వాత షూషను కోటలో ఉన్నటువంటి అల్పులకేమి, గనులకేమి, జనులందరికీ రాజు కోటలోని తోట ఆవరణంలో ఏడు దినములు విందు ఏర్పాటు చేశాడు. బైబిల్లో చాలా రకమైన విందులు మనకు కనపడుతున్నాయి. అయితే నేను గమనించినంత వరకు ఈ విందులు జరుగుతున్న ప్రతి సందర్భంలో మేలు కంటే ఎక్కువగా కీడే కలుగుతుంది. ఉదాహరణకు నేను ఆదికాండంలో నలభై అధ్యాయంలో మీకు చూపిస్తున్నాను, ఇరవై వచనం నుండి. ఫరో జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అతడు అందరికీ విందు చేయించాడు. ఆ విందు జరుగుతున్న కాలమున భక్ష్యకారుల అధిపతిని ఉరిదీయించాడు. మీరు దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయానికి రండి. రాజుకు బెల్షస్సరు మనకు కనపడతాడు. వెయ్యి మందితో గొప్ప విందు చేయిస్తున్నాడు. ఆ విందు జరుగుతున్న కాలములోనే దేవుని హస్తం దిగివచ్చి మెనే మెనే టెకెల్ ఒఫార్సిన్ అని రాసింది. ఆ మాటలు వినాల్సి వచ్చింది ఈ రాజు. మీరు సువార్త భాగంలోకి వెళ్తే మార్కు సువార్త ఆరవ అధ్యాయం చూడండి.
ఆ ఆ దినములలో హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులందరికీ ఓ గొప్ప విందు చేయించాడు. ఈ విందు బాప్తీసమిచ్చే యోహాను మరణానికి కారణమైంది. విందులు అవసరం అనలేం, కానీ ఏదో జన్మదినము లేదా వివాహము కొన్ని కార్యక్రమాల్లో స్థాయికి తగినట్టుగా అతిథులను ఆహ్వానించడం, విందు చేయడం తప్పేం కాదు. కానీ స్థాయికి మించి ఎవరి కోసమో గొప్పల కోసం ప్రాకులాడుతున్నారే, అలాంటి విందులు అవసరమా అన్నది ప్రశ్న. మనం గమనించిన ప్రతి అంశంలోనూ కొందరి విందులు మరికొందరికి విషాదాన్ని నిలుపుతున్నాయి చూడండి. ఆ మాటకొస్తే మన సమాజంలో కూడా గొప్పలకు పోయి విందులు చేసి అనేక సంవత్సరాలు అప్పులతో తిప్పలు పడుతున్న మనుషులు మన మధ్యలో లేరా? అయితే ఈ ఎస్తేరు గ్రంథంలో రాజైన అహష్వేరోషు చేస్తున్నటువంటి విందు కూడా గొప్ప కష్టాన్ని తెచ్చిపెట్టింది చూడండి. ఎందుకంటే ఆ విందు ప్రారంభమైందే రాజు తన యొక్క మహిమ, తన ఐశ్వర్యము, తన మహాతిశయము, తన ఘనత ప్రజలకు కనుపరిచేందుకు. అయితే సమస్య ఇక్కడ ప్రారంభమవుతుంది. మీరు చూడండి, ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం పదవచనంలో, ఏడవ దినమందు రాజు ద్రాక్షరసము త్రాగి సంతోషముగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనమునకును అధిపతులకును రాణి అయిన వష్తి యొక్క సౌందర్యమును కనపరచవలనని రాజకిరీటము ధరించుకొనిన ఆమెను తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లు ఆజ్ఞ జారీ చేశాడు. ఒకవైపున రాజు తన స్నేహితులతో అధిపతులతో తాగి సంతోషిస్తున్నట్టే తొమ్మిదవ వచనంలో రాణి అయిన వష్తి కూడా స్త్రీలందరికీ ఒక విందు చేసిందంట. ఆమె వ్యవహారంలో ఆమె మునిగిపోయింది. ఈలోపు రాణి అయినటువంటి ఈ సౌందర్యవతి అహష్వేరోషు భార్య ఈ విందుశాలకు లేదా ఈ జరుగుతున్నటువంటి ప్రాంతానికి, ఈ తోటకు రాబోతుందన్న వార్త అందరికీ వినపడింది. రాజు ఆజ్ఞాపించినా ఆమె వచ్చేందుకు తిరస్కరించింది అన్న మాట రాజుతో సహా అధికారులందరినీ కలవరపరిచింది. రాణి అయిన వష్తి వచ్చుటకు ఒప్పుకోలేదని రాజు విని మిగుల ఆగ్రహించాడు చూడండి. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము రెండవ వచనం అంటుంది, రాజు వలన భయము సింహగర్జన వంటిది, రాజునకు క్రోధం పుట్టించువారు తమకు ప్రాణమోసము తెచ్చుకుందురు. ఇక సామెతలు పదహారు పదహ పద్నాలుగులో రాజు క్రోధము మరణదూత అని రాయబడింది. ఇక్కడ కొద్దిగా మనము సున్నితంగా ఆలోచించాలి. రాజు ఆ సమయంలో ఎందుకు రాణిని పిలిపించాలనుకున్నాడు? ఇక్కడ పైన గమనించిన విషయాల్లో మనకు అర్థమైన విషయం ఏంటంటే, రాజుతో పాటు పురుషులందరూ ప్రత్యేకంగా ఒక విందు చేస్తున్నారు, రాణితో పాటు స్త్రీలందరూ ప్రత్యేకంగా విందు చేస్తున్నారు. ఒకవైపున తన ఐశ్వర్యము, తన గొప్పతనము, తన కీర్తి, ఘనత చూపించడమే సరిపోలేదన్నట్టుగా తన భార్య యొక్క సౌందర్యాన్ని, ఆమె ధరించినటువంటి విలువైన ఆభరణాల్ని ప్రపంచానికి చూపించాలన్న కోరిక ఇది ఆ బాగా త్రాగిన తర్వాత అతనిలో పుట్టింది. ఈ అధ్యాయంలో కేవలం వస్తి మాత్రమే తప్పు చేయలేదు, రాజు తప్పు చేశాడు. రాజు చేసిన తప్పు వస్తి తప్పు చేయటానికి కారణమైంది అంటున్నాను నేను. ఆ సమయంలో రాణిని ఆ ప్రాంతానికి పిలిచాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ పిలిచినప్పుడు రాజు యొక్క గౌరవం కోసం వస్తి లోబడి ఉంటే మంచిది. ఆమె దేహంలో కనబడుతున్నటువంటి సౌందర్యం ఆమె గుణంలో లేనట్టుగా ఉంది. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడినట్టుగా జ్ఞానము లేక మూడురాలై తన ఇల్లు తానే ఊడబెరుకుంటుంది చూడండి. మనకు ఈ దినాల్లో కూడా అక్కడక్కడ రానైన వస్తువులు కనపడుతూనే ఉంటారు. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తున్నప్పుడు, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని రాశాడు. క్రీస్తు ఏ విధంగా సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడో అలాగన పురుషుడు భార్యకు శిరస్సు అయి ఉన్నాడని. భర్తలు మీ భార్యలను క్రీస్తు సంఘాన్ని ప్రేమించి తనను అప్పగించుకున్నంతగా మీరు ప్రేమించండి, వారితో మర్యాదగా ప్రవర్తించండి. స్త్రీలైతే తమ భర్తల యొక్క గౌరవం గురించి ఆలోచించండి. అయితే రాణి అయినటువంటి వస్తి చేసినటువంటి తిరస్కరణ కేవలం రాజుకు మాత్రమే కాదని సకల సంస్థానముల నుండి అధిపతులు అందరి ఎడలను జనులందరి ఎడలను నేరస్తురాలుగా ఎంచబడుతుందని అక్కడున్నటువంటి సంస్థానంలో పెద్దలందరూ ఒక తీర్మానం చేశారు. రాణి రాజును తిరస్కరించిందన్న మాట దేశంలో వినపడినప్పుడు స్త్రీలందరూ ఇక పురుషులకు లోబడ్డం మానేస్తారని వారి ఆలోచన. మొత్తం మీద ఈ కమిటీ అంతా కలిసి రాణిని డిస్మిస్ చేసి ఓ కొత్త రాణిని తెచ్చేందుకు ప్రణాళిక రచించారు. వస్తి స్థానంలో ఎస్తేరు ఎలాగ రానయిందో రేపటి పాఠంగా ధ్యానం చేద్దాం. అయితే ఈ పాఠం ముగించక ముందు నేను ఒక మాట పలకాలనుకుంటున్నాను. రాజు పిలుస్తున్నాడు, బాగా వినండి. King is calling. మీరేమంటారు? పాఠములో ఉన్న ఆధ్యాత్మికమైన సున్నితమైన ప్రతి విషయాన్ని గుర్తించి ఆత్మీయ జీవితంలో జాగ్రత్త వహిస్తారని నేను ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. దైవకృప మీకు తోడైనుండు గాక. God bless you. God bless you.